నమస్తే అండి, నా పేరు ఏ ఆనంద్. నేను ఇక్కడ గతంలో 18వ వార్డు ఇది, ఈరోజు 21వ వార్డు. దీనికి గతంలో 2018లో వచ్చి బీటీ రోడ్డుకి 50 లక్షలు శాంక్షన్ చేయించిన కలెక్టర్ గారు. అయితే 58% మేము వర్క్ చేసినాం. గవర్నమెంట్ చేంజ్ అయిన వెంటనే మా పనులు ఆపేసి మాకు బిల్లు ఇవ్వకుండా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు గడిచిన 4.5 సంవత్సరాలుగా బిల్లు ఇవ్వలేదు. వాళ్ళు దీనిపైన బీటీ కూడా వేయలేదు. ఆమె వచ్చి 2-3 సార్లు ఇదే విలేజ్కి వచ్చి అయిపోయింది వాళ్ళకి బిల్లు అనేసి చాలాసార్లు ఆడవాళ్ళకి డ్వాక్రా వాళ్ళకి అబద్ధాలు చెప్పేసి రిటర్న్ బయలుదేరేసింది. మళ్ళీ ఇంకొక ఫంక్షన్కి వచ్చింది. వచ్చినా కానీ నేను చేస్తానంటది కానీ వెళ్ళిపోయింది. దీన్ని రద్దీగా క్వారీ బండ్లు, క్వారీ వాళ్ళ బండ్లు, అవి స్కూల్ బస్సులు ఇవన్నీ పోతూ ఉంటాయి. ఇప్పుడు కూడా ఈ మున్సిపాలిటీలో ఈ వార్డులో కానీ ఎక్కడ కానీ వాళ్ళు 1,00,000 రూపాయల పని కానీ డెవలప్మెంట్ చేసింది లేదు. ఏదైనా కానీ నవరత్నాలు దానిపైనే వాళ్ళ సీఎం గారు ఇదవుతున్నా కానీ రోజమ్మ నేను ఎమ్మెల్యే లేకపోతే మంత్రి అనేసి ఒక ఈ మున్సిపాలిటీలో కానీ నియోజకవర్గంలో కానీ ఏడ పనులు జరిగిందో నాకు తెలియదు కానీ ఇక్కడైతే ఏం సున్నా.
వాళ్ళు ఇచ్చిన పథకాలే కావచ్చు, అదే గెలిపిస్తుంది జగనన్న వన్స్ మోర్ అని రోజా చాలాసార్లు చెప్పిన సందర్భం.
అది వాళ్ళు చెప్పుకుంటారు, వాళ్ళు డబ్బు ఇస్తున్నారు, డబ్బులు కుడి చేత్తో తీసుకుని ఎడమ చేత్తో లాగేస్తా అన్నారు, కుడి చేత్తో ఇస్తున్నా ఎడమ చేత్తో లాక్కుంటా ఉన్నారు. ఏం తక్కువ ఉంది? అన్నీ ఏ అవసరమైన వస్తువులన్నీ రేట్లు పెరిగిపోయింది. వాళ్ళు ఇసుక, మద్యం, ఈ కంకర కానీ మట్టి కానీ మొత్తం తమిళనాడు, కర్ణాటక ఇట పంపిస్తా ఉన్నారు.
ఈ 10 సంవత్సరాల రోజా ఏమన్నా అభివృద్ధి చేసింది అనుకుంటున్నారా?
10 సంవత్సరాలు గతంలో టీడీపీ గవర్నమెంట్లో జరిగిన పనులు తప్ప నేను ఈరోజు ఈ వార్డుకి కౌన్సిలర్గా ఉన్నాను. దాదాపు సీసీ రోడ్లు, డ్రైన్స్, ఇరిగేషన్ వర్క్ మొత్తం కలిసి 2 కోట్ల చిల్లర చేసినామని తప్పితే తక్కువ చేయలేదు. వాళ్ళు వైసీపీ వాళ్ళు టెండర్లు వేసి 37 లక్షలు పెండింగ్ ఇప్పుడు కూడా ఎస్సీ సప్లాన్లో ఆపేసినారు. దీన్ని కూడా శాంక్షన్ అయింది. అది
ఇలాగ బిల్లు మీకు ఒకటే కాదు, ఎంతమందికి రావాల్సింది
చాలామంది నా అట్టటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు కూడా కోర్టులో మాకు ఫేవర్ అయింది.
వాళ్ళ పరిస్థితి?
అయినా కానీ ఈరోజు కూడా అదే ఇంకోటి చెప్పుకుంటే ఇంకా దరిద్రం. దీనికి బిల్లు ఇవ్వకుండా దీనిపైన వర్క్ పెట్టించిన వాళ్ళు పెద్ద మనుషులు కూడా ఈ వైసీపీ వాళ్ళే, ఇక్కడ ఉండే లీడర్లు. ఇంకా దానికన్నా ఈ డిఈలు, ఏఈ, కమిషనర్ ఏం చేస్తున్నా నాకు తెలియదు.